ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న మదీనా వాచ్ అధినేత డాక్టర్ షేక్ ఇంతియాజ్ గారిని గుర్తించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ స్టేట్ చీఫ్ జనరల్ సెక్రటరీగా ఎంపిక చేసిన శుభ సందర్భంగా ఏఎఫ్ఆర్ ఫంక్షన్ హాల్లో సన్మాన కార్యక్రమం జరగబోతోంది. ఈ కార్యక్రమాన్ని మనం కూడా వీక్షిద్దాం రండి.
Congratulations Imtiaz Bhai. Congratulation Imtiaz sir.
International human rights తరపు నుంచి ఆంధ్రప్రదేశ్ స్టేట్ జనరల్ చీఫ్ సెక్రటరీగా నియమించినందుకు డాక్టర్ షేక్ ఇంతియాజ్ గారిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా గాంధీ బొమ్మ సెంటర్ నుంచి ఏఎఫ్ఆర్ కన్వెన్షన్ సెంటర్ వరకు ర్యాలీగా వెళ్లారు. అనంతరం ఆయన అభిమానులు గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ షేక్ ఇంతియాజ్ మాట్లాడుతూ ముందుగా హ్యూమన్ రైట్స్ తరపు నుంచి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ పదవికి కుల మతాలకు అతీతంగా న్యాయం చేస్తామన్నారు. స్తోమత లేని వారికి దగ్గరుండి పరిష్కరిస్తానని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. సార్, ఆంధ్రప్రదేశ్ చీఫ్ జనరల్ సెక్రటరీగా ఎంపికైనందుకు ముందుగా HN9TV తరఫున మీకు కృతజ్ఞతలు.
Thank you, thank you madam.
So ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది మేడం. ప్రజలకి సేవ చేసే ఇంకో భాగ్యం కలిగింది. ఇంతవరకు లయన్స్ క్లబ్ ద్వారా 15 సంవత్సరాల నుంచి మనం ఇది గ్రేటెస్ట్ కమిటీ చైర్మన్ గా చేస్తూ, అదేవిధంగా ఇప్పుడు కోవిడ్-19 టైంలో కూడా చాలా హెల్ప్ చేసి ఈ మధ్య డాక్టరేట్ పోస్ట్ వచ్చింది నాకు. అది కూడా అది రాగానే మళ్ళీ ఇది రావడం చాలా ఆనందం.
సో మీ సేవా కార్యక్రమాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించింది. ఈ సందర్భంగా మీరు వారికి ఏం చెప్తారు?
ఎప్పటికీ రుణపడి ఉంటాను మేడం. ఎప్పటికీ ప్రజలకి ఏ మాట కూడా వాళ్ళకి ఏమన్నా కావాలంటే అందుబాటులో ఉంటాను. ఇప్పుడు త్వరలో ఒక దీనికి ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫు నుంచి కూడా ఒక త్వరలో ఒక ఆఫీస్ కూడా ఓపెన్ చేస్తున్నాం. ప్రజలు అక్కడే వచ్చేసి హ్యాపీగా వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పవచ్చు.
ముందు ముందు మీరు ఎలా మార్క్ వేసుకోబోతున్నారు సార్? మన నెల్లూరు ప్రజలకి ఏ విధంగా సేవలు అందించబోతున్నారు?
అంటే తప్పకుండా వాళ్ళలో ఇప్పుడు వాళ్ళకి ఎక్కడైతే న్యాయం జరగలేదని చెప్పేసి భావిస్తారో వాళ్ళందరికీ మనం దగ్గర ఉండి వాళ్ళ పనులకి దగ్గర ఉండి చేయిస్తామని చెప్పేసి మాటిస్తాం. క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందూస్ అందరూ వచ్చినారు. కుల మతాలకి అతీతంగా ఉండేవాడిని నేను. ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కోరుకుంటూ అది
किसी आपको सपोर्ट करेगी और इस सपोर्ट में सबसे बड़ा हाथ हमारे supreme court secretary Rohit Pandey sir हमारा साथ देंगे बेटा।
చాలా సంతోషం మేడం. మా అన్న ఎంత కష్టపడి చేస్తున్నారు. నెల్లూరుకి ఇలాంటి సేవ జరిగితే ఎంత సంతోషం.
రాజకీయాల్లో కూడా ఎంటర్ అయ్యారు, అంచెలంచెలుగా ఎదుగుతున్నారు. సో ఎలా అనిపిస్తుంది? ఎప్పుడైనా అనుకున్నారా?
చాలా సంతోషం మేడం. ఆయన ప్రతిదీ ఆయన ఇష్టంగా చేస్తాడు. ఇలాంటి వాళ్ళు నెల్లూరుకి వస్తే అందరికి సేవ జరుగుతుందని కోరిక మేడం.
ఇంకా రాజకీయాలు రావాలి, బాగా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాలి. ఆయన ఎమ్మెల్యేగా ఉండాలని మనం కోరుతున్నాం. మేము ఇంకా ఆయనకి బాగా అందరూ అందరూ అందుబాటులో ఉండాలి, అందరు కానీ ఆయన ఒక్కసారి ఇంకా ముస్లిమ్స్ అనే కాదు, హిందూ ముస్లిం అంతా కలిసి ఉండాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.